శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీతలో 18వ అధ్యాయం, చివరి అధ్యాయం మోక్ష సన్యాస యోగంలో 21వ శ్లోకం నుంచి మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. 21వ శ్లోకం. పృథక్త్వేన పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావా నానాభావా నృద విధాన్. చూడండి, పృథక్త్వేన తు యత్ జ్ఞానం నానాభావాన్ నానాభావాన్ పృథక్ విధాన్ నానాభావాన్ పృథక్ విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. అంటే ఏ జ్ఞానంతో అయితే మానవుడు ఈ లోకంలో ఉన్న సమస్త జీవరాశుల తాలూకా వేరువేరుగా భావిస్తున్నారో అటువంటి జ్ఞానం రాజస జ్ఞానము అంటారు. ఏమి 22వ శ్లోకం అంటే ఇక్కడ ఏమిటి తు అంటే కానటువంటి యజ్ఞానం, ఏ జ్ఞానం ద్వారా సమస్త ప్రాణుల యందు వేరువేరు విధాలుగా ఉన్నటువంటి వివిధ భావాలు దేనికది వేరువేరు అని తెలుసుకుంటాడో అజ్ఞానం రాజస జ్ఞానంగా తెలుసుకుంటాడు. 22వ శ్లోకం. యత్ యత్ తు కృత్నవత్ ఏకస్మిన్ కార్యే సక్తం అహైతుకం అతతార్యవత్ అతతార్థవత్ అతత్యార్థవత్ అల్పం చ తత్ తామసం ఉదాహృతం. రెండవసారి, యత్ కృత్నవత్ ఏకస్మిన్ కార్యే సక్తం అహైతుకం అతత్యార్థవత్ అల్పం చ తత్ తామసం ఉదాహృతం. అంటే కంటికి కనబడేదే నమ్ముతాం, కంటికి కనబడేది మనం నమ్మం. నేను నమ్మిందే వేదం, ఇతరులకు చెప్పేది నేను నమ్మను. నాకు తోచిందే చేస్తాను, దానికి తగిన కారణం ఉన్నా లేకపోయినా అది వేదంలో వేదశాస్త్ర ప్రమాణం ఉన్నా లేకపోయినా పట్టించుకోను. నేను నమ్మిన దానికి ఏ ప్రమాణం, తత్వం, తర్కం అవసరం లేదు అని ఒక రకమైనటువంటి అజ్ఞానం అనే అహంకారం, మూఢత్వంతో కూడినటువంటి జ్ఞానం తామసిక జ్ఞానం అంటారు. ఇది 23వ శ్లోకం. నియతం సంగరహిత మరాగద్వేష మా రాగద్వేషత కృతం అఫల ప్రేప్సునా కర్మ ఎత్తస్తాత్వికముచ్యతే. చూడండి, నియతం సంగరహితం నియతం సంగరహితం ఆ రాగద్వేషత కృతం ఆ ఫల ప్రేప్సునా కర్మ యత్ తత్ సాత్వికం ఉచ్యతే. అంటే కర్తృత్వాభిమానం లేనిది అవుతుందో, ఫలాపేక్ష లేనటువంటి పురుషుడి చేత రాగద్వేషరహితంగా చేయబడింది అవుతుందో సాత్విక కర్మ అని చెప్పబడుతుంది. 24వ శ్లోకం.
యత్ కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజ సముదాహృతం. యత్ కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజ సముదాహృతం. అంటే ఫలాపేక్ష కలవాడి చేత, అహంకారం కలవాడి చేత అధిక వ్యయ ప్రయాసలకు ఓర్పి చేయబడే కర్మ రాజస కర్మ అని అంటారు. రాజస కర్మ అనేది సాత్విక కర్మకు విరుద్ధమైనది. ఏదో ఒక కోరికతో ఏదో ఒక ఫలితం ఆశించి చేసే కర్మ నేను చేస్తున్నాను అనే అహంకారంతో కూడుకున్నటువంటిది. 25వ శ్లోకం. అనుబంధం క్షయం హింస మనసేక్ష పౌరుషం మోహదారభ్యతే కర్మ ఎత్తెత్త మనసం ముచ్యతే ఎత్తెత్త మ సముచ్యతే. అంటే మనం ఏమిటి చేస్తున్నామో కలగబోయే కష్ట నష్టాల గురించి విచారించరు. తాను చేసే పనుల వలన సంఘానికి, దేశానికి, ప్రపంచానికి కలిగే వినాశం గురించి ఆలోచించడు. ఏ కారణం లేకుండా తమ ఉనికిని అందరికీ తెలియజేయాలనే స్వార్థంతో ఉద్యమాలు చేయడం, ఆ ఉద్యమం తాను చేయగలడా లేదా, తనకు సామర్థ్యం ఉందా లేదా, ఆ ఉద్యమాల పర్యవసానం ఏమిటా అని సాలోచన లేకుండా ఉద్యమాలు ప్రారంభించి ఆ ఉద్యమాలు హింసకు దారితీస్తాయని ఆలోచించకపోవడం, ఆ ఉద్యమాలు ఎటువంటి ఫలితాలను ఇవ్వకపోగా దుష్ఫలితాలను మిగిలిస్తే మరొక ఉద్యమాన్ని చేపట్టడం, ఒక విధమైనటువంటి మోహంలో మూర్ఖంగా పనులు చేయడం, తన స్వార్థం కోసం పనులు చేయడం, నేను బాగుంటే చాలు ఇతరులు ఏమైనా నాకు అవసరం లేదు అని అనుకుంటూ తనకు తోచినట్టుగా తన ఇష్టానుసారంగా కర్మలు చేయడం, ఇవన్నీ తామసిక కర్మలు అంటారు. ఈరోజు ఆధునిక ప్రపంచంలో పెరుగుతున్నటువంటి సాంకేతికతకు ఆధారంగా దాన్ని తీసుకుని లేనిపోయినటువంటి తల్లిదండ్రులను బాధపట్టే విధంగా నేటి యువతీ యువకులు తయారవుతున్నారు. 26వ శ్లోకం. 26వ శ్లోకం ఏమిటి? 26వ శ్లోకం ముక్తసంగ ముక్త సంగ ముక్త సంఘో ముక్త సంఘో అహసంవాది అనహ అంవాది అన్న ముక్త సంగోహనంవాది ధృత్యుత్సాహ సమన్విత ధృత్యు ఉత్సాహ సమన్విత సిద్ధ్యత్ సిద్ధ్యోహ నిర్వికారా కర్త సాత్విక ఉచ్యతే. అంటే ఇక్కడ ముక్త సంఘ అంటే ఆసక్తిని విడిచిపెట్టినటువంటి వాడు, అహసంవాది అంటే అహంకారరహితంగా భావిస్తున్నటువంటి వాడు, ధైర్యోత్సాహాలు ఇటువంటి ఉన్నవాడు, ఇవన్నీ కూడా అహంకారరహితంగా ఉన్నవాడు సాత్వికకర్త అని పిలుస్తారు. 27వ శ్లోకం. రాగీ కర్మ ఫలప్రేప్సు లుబ్ధో హింసాత్మకో అశుచి హర్ష శోకాన్విత కర్త రాజస పరికీర్తిత. అంటే ఆసక్తి ఉన్నటువంటి వాడు కర్మఫలాల కోసం ఆరాటపడుతూ ఇతరుల్ని కష్టపెట్టే స్వభావం కలిగిన వాడు, అపవిత్రత ప్రవర్తన కలిగినటువంటి వాడు, హర్షశోకాలకి లోనైనటువంటి వాడు రాజసకర్త అంటారు.
ఇక్కడ 27వ శ్లోకం. 28వ శ్లోకం. అయుక్త ప్రాకృత స్తబ్ద చటో నైష్కృతి కో అలసః విషాది దీర్ఘసూత్రీ చ కర్త తామస ఉచ్యతే. అంటే జితేంద్రుడు కానివాడు, సుశిక్షితుడు కానివాడు, మూర్ఖుడు, ధూర్తుడు, అకారణంగా ఇతరుల వృత్తులకి విఘాతం కలిగించువాడు, నిరంతరం చింతాగ్రస్తుడు, సోమరి మరియు ఉపేక్షతో కాలం గడుపుతున్నవాడు తామసకర్త అంటారు. బుద్ధిర్భేదం ధృతేచ్ఛైవ గుణతస్త్రివిధం శృణు ప్రాచ్యమాన అమశేషేణ పృథక్త్యేన ధనంజయ. అంటే ఓ ధనంజయ, బుద్ధికి మరి ధృతికి గుణముల బట్టి మూడు విధాలుగా ఉంటాయి. నా చేత సంపూర్ణంగా వేరువేరుగా చెప్పబడుతున్నటువంటివి. 29వ శ్లోకం అయింది. 30వ శ్లోకం. ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షంచ యా వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికి. అంటే ఓ పార్థ, ఏ బుద్ధి ప్రవృత్తి మార్గం మరియు నివృత్తి మార్గం, కర్తవ్యము అకర్తవ్యం, భయ అభయాలు, అలాగే బంధం, అదే కాకుండా మోక్షం యథార్థంగా తెలుసుకుంటాడో అటువంటి బుద్ధి సాత్విక బుద్ధి అని చెప్పబడింది. 30వ శ్లోకం, 31వ శ్లోకం. యయా ధర్మమధర్మంచ కార్యం చ కార్యమేవ చ అధయావత్ ఆ యథావత్ ప్రజావాతి బుద్ధి సా పార్థ రాజసి. అంటే ఏ బుద్ధి ద్వారా ధర్మాన్ని అధర్మాన్ని, కర్తవ్యం అకర్తవ్యం యథార్థంగా తెలుసుకోలేడో ఆ బుద్ధి రాజస బుద్ధి అని చెప్పబడుతోంది. 32. అధర్మం ధర్మమితి యా మన్యతే తమసావృత. అధర్మం ధర్మమితి యా మన్యతే తమసావృత సర్వార్థాన్ విపరీతాంచ బుద్ధి సా పార్థ తామసి. అంటే అర్జున పార్థ, ఏ బుద్ధి తమో గుణంచే కనపడినది, కప్పబడినది, కనిపించనిది అధర్మం ధర్మమని తెలుసుకుంటాడో భావిస్తాడో, సమస్త పదార్థాలు వాటికి విరుద్ధంగా భావిస్తాడో తామస బుద్ధి అంటారు. తర్వాత శ్లోకం. ధృత్యా మయా, ధృత్యా మయా కాదు, ధృత్యా యయా ధారయతే మనః ప్రాణేంద్రియా క్రియ యోగే నా వ్యభిచారిణ్యా యోగేన వ్యభిచారిణ్యా ధృతి సా పార్థ సాత్వికి. ఓ పార్థ, ఇటు అటు చలించినటువంటి ధారణాశక్తిచే మానవుడు ధ్యానయోగం ద్వారా మన ప్రాణేంద్రియ క్రియల ద్వారా ధారణ చేస్తాడో సాత్విక ధృతి అని చెప్తారు. ఇటు ధారణాశక్తితో మనుష్యుడు ధ్యానయోగం ద్వారా మన ప్రాణేంద్రియ క్రియల ధారణ చేస్తూ శక్తిని సాత్విక ధృతి అంటారు. తర్వాత శ్లోకం. యయా తు ధర్మ కామార్థాన్ ధృత్యా ధారయతే అర్జున ప్రసంగేన ఫలకాంక్షి ధృతి స పార్థ రాజసి. కానీ పార్థ అర్జున, కర్మఫలేచ్ఛ గల మనుష్యుడు మిక్కిలి ఎంతో ఆసక్తితో ధర్మార్థ కామ విషయాలు వాటిని గురించి ధారణ చేసే శక్తి రాజస ధృతి అంటారు. 35వ శ్లోకం. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవచ స న విముంచతి దుర్మేధా ధృతి సా పార్థ తామసి. అంటే పార్థ, నిద్ర, భయం, చింతా, శోకాలు, ఉన్మత్తతలను విడిచిపెట్టకుండా దుర్మతి అయినటువంటి మనుషుడు వాటిని ఎల్లప్పుడూ ధారణ చేస్తూ ఉంటాడు. అటువంటి ధృతిని తామస ధృతి అంటారు. సుఖం త్విదానీం త్రివిధం తృణుమే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతాంచ నిగచ్చతి యత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. అంటే ఇక్కడ ఏమిటి భరతశ్రేష్ఠ, మూడు విధాలైనటువంటి సుఖాల గురించి నేను చెబుతున్నాను. ఏ సుఖంలో సాధకుడు భజన ధ్యాన సేవాదులు తెలుసుకో ఆనందిస్తుంటాడో, దుఃఖాలు అతిక్రమిస్తాడో, ప్రారంభంలో విషతుల్యంగా అయినప్పటికీ పరిణామం అమృతతుల్యమై పరమాత్మకి సంబంధించిన విషయంలో నిమగ్నమవుతాడో అటువంటి సుఖాన్ని సాత్విక సుఖము అంటారు. విషయేంద్రియ సంయోగాత్ ఎత్తదగ్రే అమృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. విషయేంద్రియ సంయోగ ఫలాల వలన కలిగినటువంటి సుఖం మొదట భోగానుభవం సమయమందు అమృతతుల్యంగా అనిపించినప్పటికీ పరిణామంలో అది విషతుల్యం అవుతుంది. అటువంటి సుఖాన్ని రాజసం సుఖం అంటారు. 39. యదగ్రే చానుబంధే చ సుఖం మోహమానాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్తం తత్తామ సముదాహృతం. నిద్ర, సోమరితనం, ప్రమాదం వీటి వల్ల ఉత్పన్నమయ్యేటువంటి సుఖం తామస సుఖం అంటారు. ఇటువంటి సుఖం భోగ సమయాన్ని ఉంటారు. ఇది నా తదస్తి పృథివ్యాం వా దివి దేవేషు నా పునః సత్వం ప్రకృతి జైర్యుక్తం యదేవి స్యాత్ త్రిభిర్గుణై. పృథివీ అంటే భూమి ఎందు కానీ, ఆకాశంలో కానీ, దేవతల ఎందు కానీ, మరి ఏ ఇతర లోకాల్లో కానీ ప్రకృతి నుండి ఉత్పన్నములైనటువంటి ఈ మూడు గుణాలు లేకుండా ఏ ప్రాణి ఉండదు. 41వ శ్లోకం. బ్రాహ్మణ క్షత్రియ విశాం శూద్రాణంచ పరంతపః కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రవ నైర్గుణై. ఓ పరంతప, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల కర్మలు అలాగే అన్ని జాతుల వారి కర్మలు వారి వారి స్వాభావికములైనటువంటి గుణములను బట్టి విభజించబడాయి. 42. శమో దమస్తపః శౌచం క్షాంతిరార్జవమేవచ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం.
అంటే అంతఃకరణ నిగ్రహం, శమము, ఇంద్రియాలని వశముంచుకుంటూ ధర్మాన్ని పాటించడంలో ఎదురైనటువంటి కష్టాలని సహించుకుంటూ, భరించుకుంటూ, ధరించుకుంటూ బాహ్యభ్యంతర శుచిత్వాన్ని, ఇతరులకు అపరాధం క్షమించుట, రుజుమార్గం జీవనం, మనస్సరీర శరీర ఇంద్రియాలు సరళత్వం, వేదశాస్త్రాలు వాటి పట్ల, ఈశ్వరుడి పట్ల, పరలోకాదుల పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండి వేదశాస్త్రముల అధ్యయనం, అధ్యాపనం, పరతత్వానుభవం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కడి తాలూకా స్వాభావిక కర్మలు. తర్వాత 43వ శ్లోకం. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్య పలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం. శౌర్యము, తేజస్సు, ధైర్యము, దక్షత, యుద్ధం మందు వెన్ను చూపకుండా ఉండడం, దానములివ్వడం, స్వామి భావంతో ప్రజలని ధర్మపరాయణులుగా చేస్తూ పరిపాలన చేయడం మొదలైనవన్నీ కూడా క్షత్రియ తాలూకా స్వాభావిక కర్మలు. తరువాత శ్లోకం. కృషి గౌరక్ష వాణిజ్యం, కృషి గౌరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. అంటే వ్యవసాయం, గోరక్షణం, క్రయ విక్రయ రూప సత్య వ్యవహారం ఇవన్నీ కూడా వైశ్యుల తాలూకా కర్మలై స్వాభావిక కర్మలైతే, అన్ని వర్ణముల వారిని సేవించుట, అన్ని వర్ణముల వారిని సేవించుట శూద్రుల స్వాభావిక కర్మ. 45వ శ్లోకం. స్వే స్వే కర్మణ్యభిరతః కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మ విరతః సిద్ధిం యథా విందతి తచ్చృణు. అంటే తమ తమ స్వాభావిక కర్మల పట్ల తత్పరుషులైనటువంటి భగవత్ప్రాప్తి రూప పరమసిద్ధిని నిస్సందేహంగా పొందుతారు. స్వకర్మ నిరతులైనటువంటి మానవులు పరమసిద్ధిని పొందడానికి ఆచరించవలసినటువంటి విధులను తెలుపుతున్నాను, జాగ్రత్తగా విను అని. 46. యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మాణ తమ అభ్యర్చత్ సిద్ధిం విందతి మానవః. సమస్త ప్రాణుల ప్రాదుర్భావం పరమేశ్వరుని నుండే జరిగింది. సమస్త జగత్తునందు అతడు వ్యాపించి ఉన్నాడు. అటువంటి పరమేశ్వరుడు తన స్వాభావిక కర్మల ద్వారా పూజిస్తూ మానవుడిని పరమసిద్ధి పొందుతాడు. 47వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుస్థితాత్ స్వభావనియతం కర్మ కుర్వాన్నాప్నోతి కిల్బిషం. కిల్బిషం కిల్బిషం అంటే బాగా ఆచరించబడినటువంటి పరమధర్మం కంటే గుణరహితమైనటువంటి స్వధర్మాచరణమే శ్రేష్టమైనది. స్వభావం అనుసరించి స్వధర్మ రూప వర్ణాశ్రమ ధర్మాలు అనుసరించి కర్మలను ఆచరించే మానవుడికి ఎటువంటి పాపాలు ఏమాత్రము అంటనే అంటవు. 48. సహజం కర్మ కౌంతేయ సదోషమపి సత్యజేత్ త్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమే ఉన్నాగ్నిరివావృతాః. ఆ కౌంతేయ, దోషయుక్తమైనటువంటి సహజమైనటువంటి కర్మను విడిచిపెట్టకుండా అగ్ని పొగచే ఆవరించబడినటువంటి కర్మలన్నీ కూడా ఏదైనా ఒక దోషంతో కూడే ఉంటుంది. 49వ శ్లోకం. ఆ అసక్త బుద్ధి సర్వత్ర జితాత్మ విగతస్పృహ నైష్కర్మ సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. అంటే అర్జున, ప్రాపంచక విషయాలన్నింటిలో ఆసక్తి లేనివాడు, స్పృహరహితుడు, అంతఃకరణం జయించిన వాడైనటువంటి పురుషుడు సాంఖ్యయోగం ద్వారా పరమశ్రేష్టమైనటువంటి నైష్కర్మ సిద్ధిని పొందుతాడు. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తదాప్నోతి నిబోధమే. సమసే నైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. కౌంతేయ, జ్ఞానయోగం తాలూకా పరానిష్ట అయినటువంటి నైష్కర్మ్య సిద్ధిని పొందే విధం, తద్వారా మనుష్యుడు బ్రహ్మప్రాప్తిని పొందే రీతిగా సంగ్రహంగా చెబుతున్నాను. తర్వాత శ్లోకం. బుద్ధ్యా విశుద్ధయా యుక్తో ధృత్యాత్మానాం నియమ్య చ శబ్దాదీన్ విషయాన్ త్యక్తా రాగద్వేష ఉప్యుదస్య చ వివిక్తసేవీ అలగ్వాసి యత వాక్కాయమానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. అంటే ఇక్కడ విశుద్ధమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు తేలిక అయినటువంటి సాత్వికమైనటువంటి ఆహారాన్ని మితంగా భుజిస్తూ శబ్దాది విషయాలను విడిచిపెట్టి పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఏకాంతంగా నివసిస్తూ సాత్విక ధారణాశక్తి ద్వారా అంతఃకరణేంద్రియాలు సంయమనం కలిగి మనోవాక్కాయాలను అదుపులో ఉంచుకుంటూ రాగద్వేషాల్ని సర్వదా విడిచిపెట్టి దృఢమైనటువంటి వైరాగ్యాన్ని సంపూర్ణంగా ఆశ్రయించిన వాడు అహంకారం, బలం, దర్పము, కామక్రోధాలు పరిగ్రహం విడిచిపెట్టి నిరంతరము ధ్యానయోగపరాయణుడై ఉండువాడు మమతారహితుడు, శాంతియుతుడైన పురుషుడు సచ్చిదానంద పరబ్రహ్మంలో అభిన్న భావంతో స్థితుడవడానికి పాత్రుడవుతాడు. 54వ శ్లోకం. బ్రహ్మభూత ప్రసన్నాత్మ నా శోచతి నా కాంక్షతి సమః సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. అంటే ఇక్కడ సచ్చిదానంద పరబ్రహ్మం ఏకీభావస్థితుడై ప్రసన్న మనస్కుడైనటువంటి యోగి దేనికి శోకించడు, దేనిని కాంక్షించడు. సమస్త ప్రాణుల పట్ల సమభావం కలిగినటువంటి యోగి నా పరాభక్తిని పొందుతాడు.
వల్లభ దిగంబరా. ప్రథమ అవతార దత్త గురుంచా.
భక్త్యా మామాభిజానాతి యానాన్యాశ్చాపి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. అంటే ఇక్కడ ఏమిటి, బ్రహ్మభూతుడైనటువంటి యోగి ఈ పరాభక్తి ద్వారా నేను ఎవడి వాణ్ణి, ఎంతటి వాణ్ణి యథాతథంగా నా తత్వాన్ని తెలుసుకోవడానికి ఆ భక్తితో నా తత్వాన్ని గ్రహించినటువంటి వాడు ఇతడు నాలో లీనమవుతాడు అని మనకి ఈ శ్లోకం చెప్తున్నది. అభిజానాతి, అభిజానాతి అంటే ఏమిటి? బాగా తెలుసుకున్నటువంటి వాడు. తత అంటే తర్వాత, మా అంటే నన్ను ఎవడైతే పూర్తిగా తెలుసుకుంటాడో, నన్ను తన మనస్సులో ఎవడైతే స్థిర రూపాన్ని గ్రహించుకుంటాడో, సర్వకరణ్యాపి చూడండి ఇక్కడ సర్వకరణ్యాపి అని ఒకటి ఉన్నది. సర్వకర్మణ్యాపి సదా కుర్వణో మద్బాప్శ్రాశ్రయస అంటే కుర్వణ సద్వాశ్రాయస సద్వాసాశ్రయ మత్ప్రాసాదాత్ అవాప్నోతి శాశ్వతం పదం అవ్యయం. సమస్త కర్మల పట్ల కర్తృత్వ భావాన్ని విడిచిపెట్టి ఆయా కర్మల ఫలరూపమైనటువంటి సమస్త భోగాలని విడిచిపెట్టి నన్ను ఆశ్రయించినటువంటి కర్మయోగి కర్మలని అన్నిటినీ సర్వదా చేస్తూ నా అనుగ్రహంచే సనాతనమైనటువంటి శాశ్వతమైనటువంటి పరమపదాన్ని పొందుతాడు. 57వ శ్లోకం. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగ ముపాశ్రిత్య మచ్చిత్త సతతం భవ. అంటే సర్వకర్మలని నిండు మనసుతో నాకే అర్పించి సమబుద్ధి రూపయోగం అవలంబించి మత్ పరాయణుడై సంతతం అంటే సంతోషంతో మనస్సులో నా తాలూకా రూపాన్ని ఎంచుకుని ఎప్పుడు ఉంటాడో వాడి పట్ల నేను ఎల్లప్పుడూ ఉంటాను. 58వ శ్లోకం. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి అదచేత్ త్వమహంకారాత్ న శ్రోష్యసి వినంచసి. ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా నా యందే నన్నే ఎల్లప్పుడూ కూడా భజిస్తూ గానం చేస్తూ కీర్తిస్తూ ఉంటాడో నా అనుగ్రహం వలన సమస్త సంకటాల నుండి అనాయాసంగా బయటపడతాడు. ఒకవేళ అహంకార కారణంతో నా వచనాలు పెడచెవిని పెడితే నష్టాలు పడతాడు, అంటే పరమార్థ పదం నుంచి భ్రష్టుడు అవుతాడు అని అర్థం. 59. యదహంకారమాశ్రిత్య నా యోత్వ నా యోత్వ ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్యాం నియోక్షతి. అహంకారవశంతో నేను యుద్ధాన్ని చేస్తున్నాను అని నువ్వు ఎల్లప్పుడూ ఏదైనా భావిస్తే అది తప్పు. ఎందుకంటే నీ స్వభావం యుద్ధం చేయడం నిన్ను పురిగొలుపుతున్నది. 60వ శ్లోకం. స్వభావజేన కౌంతేయ నిబద్ధ స్వేన కర్మణ కర్తుం నేత్యసి యన్మోహాత్ కరిష్వస కరిష్వస వసో అసి తత్. కౌంతేయ, మోహ ప్రభావం నువ్వు చేయడానికి ఇష్టపడినటువంటి కర్మని కూడా నీ పురాకృత స్వాభావిక కర్మల చేత బంధించబడి తత్ప్రభావం చేత నువ్వు అవసుడివై చేస్తావు. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.